ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. మహాత్ములు, సిద్ధ పురుషులు, అవధూతలకు జనన మరణాలు ఉండవు. వారు శరీరగతులుగా ఉన్నా శరీరగతులుగా లేకున్నా వారు ఎప్పుడూ భక్త సంరక్షణార్థం వారిని ఆశ్రయించిన భక్తులకు వెన్నంటి ఉంటారని, ఆశ్రితులను ఎప్పుడూ గమనిస్తూ ఉంటారని ఈ లీల మనకు చెబుతుంది. ఈ లీల శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి లీలా వైభవంలో జరిగినది. ఈ భక్తుని పేరు హర్ష రామమూర్తి గారు. ఒకసారి వీరు కంచికి వెళ్ళినప్పుడు కంచి కామకోటి పీఠంలో కంచి పరమాచార్య స్వామివారు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి బృందావనమునకు ఎదురుగా నిలుచొని చంద్రశేఖరం ఆశ్రయే అన్న కీర్తనను భక్తితో ఆలపించారు. తర్వాత శ్రీ స్వామివారి దర్శనం చేసుకొని బెంగళూరుకు తిరిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తరువాత ఆ రోజు గురువారం తెల్లవారుజామున లీలగా శ్రీ పరమాచార్య స్వామివారు వీరికి గోచరించారు. నవ్వుతూ రామమూర్తి గారిని చిన్నగా కాలితో తన్నారు. రెండు చేతులతో రామమూర్తి గారిని పైకెత్తి తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించారు. కుట్టి, నువ్వు చాలా బాగా పాడావు, కానీ నువ్వు ఒక తప్పు చేశావు. శంకరాది షష్టితమ యతివరం అని పాడావు. అంటే దీని అర్థం శంకరాచార్యులు మొదలుకొని శ్రీ పరమాచార్య స్వామి వారి వరకు ఉన్న గురు పరంపరలో శ్రీ పరమాచార్య స్వామి వారు 60వ పీఠాధిపతి అని అర్థం వస్తుంది. కానీ పరమాచార్య స్వామివారు 68వ పీఠాధిపతి. శంకరాష్ట షష్టితమ యతివరం అని పాడాలి అని రామమూర్తి గారికి సూచన ఇచ్చారు శ్రీ పరమాచార్య స్వామివారు. రామమూర్తి గారు కర్ణాటక రాష్ట్రం హోయసాల బ్రాహ్మణులు. అదే విషయాన్ని శ్రీ పరమాచార్య స్వామివారు చెబుతూ మరలా కంచికి వచ్చి దర్శించుకోమని అతనికి చెప్పారు. ఇక్కడ గమనించవలసింది, ఇదంతా కల కాదు. వారికి రామమూర్తి గారికి తెల్లవారుజామున ప్రత్యక్షంగా కనిపించి శ్రీ పరమాచార్య స్వామివారు సర్వత్రా ఉంటానని తమ ఉనికిని తెలియజేస్తూ తమ అపూర్వ స్పర్శతో తమ కరుణతో ఒక దివ్యమైన అనుభవమును రామమూర్తి గారికి మెలకువగా ఉన్నప్పుడే శ్రీ పరమాచార్య స్వామివారు ప్రసాదించారు. ఓం నారాయణ ఆది నారాయణ.